ఇక్కడ ఉన్నట్టు రాత్రికి అక్కడ శోభరావు ఓల్డెన్ పళ్ళున్నాయి రా రాస్తుందనమ్మా భువనేశ్వరి వస్తుందా నత్తయ్యా కరగ కాని అలాగే చల్లు తిండి మిమ్మల్ని చీరలు అక్కడ తీసుకురామంది నువ్వు కూడా వెళ్ళు మీ ఆయనకి కలర్ ఇష్టమో కాదు చెప్పు తల్లి ఇష్టమేనా అయితే వేస్తాను అవునక్క మీది లవ్ ఎట్ ఫస్ట్ సైటా సెకండ్ సైటా రహస్యమా చెప్పవా సర్లే నాకైతే సీక్రెట్స్ లేవు నేను ఒక అబ్బాయిని గాఢంగా ప్రేమించాను ఘనంగా మోసపోయాను సిగ్గుదేనికి చెప్పు లాస్ట్ ఇయర్ జూన్ లో మేము కలుసుకున్నాం వారు అనాథాశ్రమంలో మా పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది ఆయన ఏడాదికి మూడు నెలలు ఫారెన్ లో ఉంటారు మొన్న ఫారెన్ నుంచి రాగానే పెళ్లి చేసుకున్నాం అరే పాల గ్లాస్ ఇక్కడే ఉంది ఏమిటి అమ్మాయి పప్పు తీసుకెళ్లి వాళ్ళకి అది శోభనం కదా అవదమ్మా అసలు ఈ సంప్రదాయం ఎందుకో తెలుసా పాల గ్లాసుతో లోపలికి వెళ్లిన ఆడపిల్ల పాలిచ్చే తల్లిగా తిరిగి రావాలి అని తీసుక నాయనమ్మ పాల గ్లాస్ ఇవ్వడం మర్చిపోయిందంట తెచ్చాను ఎక్కువ మోసాలు చేస్తారంట మోసగాడిలాగేం కనిపించడం ఆయన దేవుడు అయితే పెద్ద గొప్ప అందరికి టూ ఫ్యామిలీస్ వెంకటేశ్వర స్వామికిద్దరు విష్ణుమూర్తికి ఇద్దరు శివుడికిద్దరు రాముడికి ఒక్కరేగా సర్లే ఆయన ఒక ఆయన ఉన్నాడు చెప్పుకోవడానికి సరికంతా పడుకున్నారు వీడలో సొప్పు ఎవరై ఉంటారు ఎలా కనిపెట్టం ఆ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా స్వప్నదే నో డౌట్ నేపేస్తాను చెప్ప ఏం పట్టు పట్టిందిరా Det er best å gjøre det sånn.

దొంగ నీ చెయ్యందుకోవాల్సిన రాత్రి చెయ్యని తప్పుకు నాన్నపార్థం చేసుకున్నా అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను అలా బయటకు వస్తావా ప్లీజ్ ఒక్కసారి అలా బయటికి రా రా మనోడు మనోడు అరే లేచిపోయారా సారీ నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాను అది సరే కదా ఏమిటయ్యా వెతుకుతున్నా దాహంగా ఉంటాను మంచులు కోసమని వెతుకుతున్నా మంచులు కబోర్డ్లో వెతుకుంటాయ్యా కబోర్డా అయ్యో నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను ఏంటి చీకట్లు కనపడలేదు పాలు అవి ఇందాకే పంపించానే ఏం స్వప్న పాలు ఇవ్వలేదా నువ్వు ఇచ్చాను సరిపోలేదేమో ఇంకా కావాలనుకుంటా ఇచ్చేసారా నేను చూసుకోలేదు పైకి వెళ్ళి తాగుతానండి ఓకే గుడ్ నైట్ యా

మీ అక్కను ఎవరో ప్రేమించి మోసం చేశారని తన ఆత్మహత్య చేసుకోకపోతున్నాడు నేను కాపాడాను అక్క నీ గురించి అంత చెప్పింది మీ పరిచయం మీ ప్రేమ మీ పెళ్లి అన్ని నాకు గురకు చెప్పింది అయ్యో ఆ కథ మీ అక్కతో చెప్పండి నేను ఆ పని కట్టు కదను అయినా నాతో అబద్ధాలు ఆడాల్సిన కర్మ మా అక్క పట్లేదు కాదు చూపురా నీట్ ఎవరి టై టు ఓకే సో

చెప్పేది చెప్పని ప్రయత్ని చెప్పనకి నీకు ఏమిటి సంబంధం ఇది కాదు ఇది రువయ్య ఇది స్వప్న ఇది సంఖ్య స్వప్న నువ్వు ప్రేమించుకున్నారు కానీ సంజయ్గా మొగుడుగా వచ్చా ఈ సంగతి స్వప్న తెలిసి నీకు దూరం అయింది ఈ విషయం నువ్వు సంజయ్ చెప్తావు అసలు మీరంతా ఈ నాటకం అనేది నా కొడుకు రాజేంద్ర గారికి భయపడే కదా వాడితో ఈ సంగతి చెప్పి మీరు కొంచెం రిస్క్ తీసుకుంటారేమో రిస్క్ తీసుకోవడం నాకు రిస్క్ తో పెట్టే విద్య నువ్వే మాట్లాడద్దు ఈ ఇంటికి నేను సింహాన్ని వాడి పిల్లగాకి పిల్లకానికి ఏంటి ఏంట కేకలు ఏమిటంటే ఇక్కడ జీవితాలు తారుమారు అవుతుంటాయి వాటే ప్రతిసారి పరువు ప్రతిష్ట అంటూ ఇప్పుడు వేసుకోవాతూ ఉంటాం మన పరువు ప్రతిష్ట కోసం రాజు తన జీవితాన్ని రాస్యం చేసుకుంటున్నా నాకు అర్థమయ్యేలా చెప్పండి రాజు సప్రాను ప్రేమించాడు మతేమైనా పోయిందా అతడు సంక్షేమకుడు కాదు సంక్షేమ ఎవరో మోసం చేశాడు నీకు భయపడి అది ఆత్మహత్య చేసుకోకపోతే రాజు దానికి నచ్చ చెప్పి దాని ప్రాణం మన గౌరవం కాపాడాలని సంక్షేమ నాటకం దాటకాడడానికి ఇక్కడికి వచ్చాడు చెప్పింది నిజమేనా నీ దిక్కుమారిన క్రమశిక్షణతోనే దాని జీవితం ఎలా నాశనమైంది నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఇంటి పెద్దగా రాజు స్వపరాల వివాహం చేయడానికి ఈ రావు బహుదూడు విశ్వసాలు నిర్వహించుకున్నాడు